చూసుకున్నట్లయితే శాసనసభకు ఎట్టి పరిస్థితుల్లో రామంటూ మాజీ సీఎం జగన్ ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఇక దాదాపు మనం చూసుకున్నట్లయితే అసెంబ్లీ సమావేశాలు మార్చి ఇరవై ఒకటి వరకు కూడా జరుగుతున్నాయి అన్నమాట. అంటే ఈ అసెంబ్లీ సమావేశాలకు ప్రతిపక్షాలు ముఖ్యంగా రామని చెప్పేసి వీరు జగన్ అయితే జగన్ అదేవిధంగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎవరెవరు కూడా రాకూడదని చెప్పేసి డిసైడ్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈయన మీటింగ్ అయితే పెట్టుకున్నారు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో మీటింగ్ అయితే పెట్టుకొని వారితో అయితే మాట్లాడడం జరిగింది. మాట్లాడి ఈయనైతే సో ఈయనైతే రానని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే ఇక ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయో అందులో ఈయనైతే మనం అయితే చూడలేమన్నమాట. అసెంబ్లీ సమావేశాలకైతే ఇక్కడ డొమ్మ అయితే కొట్టేసినట్టయితే అర్థమవుతుంది. మరి అసెంబ్లీ సమావేశాలకు రాకుండా ఏం చేస్తారని చెప్పేసి అధికార పార్టీ వారు అయితే అడుగుతూ ఉన్నారనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇక అసెంబ్లీలో ప్రజెంట్ అసెంబ్లీ సమావేశాల్లో మనం జగన్ గారిని చూడలేము, ఆయన మాటల్ని కూడా వినలేము అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.